SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో ఒక్కో అడుగు మోసేయడమే ప్రమాదంగా మారింది. ఏజెన్సీ గ్రామాలకు కలుపుతున్న ప్రధాన రహదారి వర్షపు నీటితో మునిగే బురదమయమై ప్రజలకు నరకయాతనలా మారింది. పది రోజులుగా నీరు నిలిచి ఉండటమే కాకుండా పలువురు జారిపడి గాయాలపాలవుతున్నారని స్థానికులు చెబుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామస్తులు వినూత్నంగా నిరసన తెలిపారు. బయ్యారం మండల కేంద్రం నుండి ఏజెన్సీ ప్రాంత గ్రామాలకు వెళ్లే ఈ ప్రధాన రహదారి గత పది రోజులుగా వరుస వర్షాల కారణంగా మోకాళ్లలోతు బురదలో మునిగిపోయింది. డ్రైనేజీ సౌకర్యం లేకపోవడంతో నీరు నిలిచి వాహనాల రాకపోకలు అంతరాయం కలుగుతున్నాయి. ఈ పరిస్థితిని నిరసిస్తూ గ్రామస్తులు బుధవారం మధ్యాహ్నం రహదారిపైకి వచ్చి నేరుగా వరినాట్లు వేశారు. ఇది సాధారణ నిరసన కాదు. మా రహదారి పంట పొలమైపోయింది కాబట్టి ఇక్కడే పంట వేసుకుంటున్నాం అన్నట్టు వినూత్నంగా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రామస్థుల వ్యాఖ్యల్లో ఒక మహిళా గ్రామస్థురాలు, ప్రతిరోజు పిల్లలను స్కూల్కు పంపడం భయంగా ఉంది. జారిపడి పడిపోతున్నారు. మాకు పదిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. మరో వృద్ధుడు, వర్షాకాలం మొదలైనప్పటి నుండి రహదారి బురదలో మునిగిపోయింది. ఇప్పుడు విషజ్వరాలు ప్రబలుతున్నాయి. మాకు సరైన రోడ్డు వేయాలి. ఈ రహదారి బయ్యారం మండల కేంద్రాన్ని పలు ఏజెన్సీ గ్రామాలతో కలుపుతుంది. ఇక్కడి మీదుగా రోజూ వందలాది మంది ప్రయాణం చేస్తున్నారు. బురదమయమైన రహదారి కారణంగా అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లు కూడా సమయానికి చేరడం కష్టమవుతోంది. గ్రామస్తులు పలుమార్లు పంచాయతీ, మండల కార్యాలయాలకు ఫిర్యాదు చేసినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ప్రజలు రహదారిపై వరినాట్లు వేసి చేసిన ఈ నిరసన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి రహదారి మరమ్మతులు చేపడతారా, లేక ప్రజలు బురదలోనే రోజువారీ జీవితాన్ని కొనసాగించాల్సి వస్తుందా అన్న ప్రశ్నలకు సమాధానం వచ్చే రోజుల్లో తెలుస్తుంది. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపాలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
నేను కూడా వేసాను నాట.
మొన్న మట్టి చేసింది కదా, గ్రామ పంచాయతీ కాదు కదా, మామూలుగా
కానీ మామూలు చేయలే కదా.
రోడ్డు ఖరాబ్ చేసింది, మంచిగా రోడ్డు కూడా ఖరాబ్ చేసింది. ఏముంటుండే.
మట్టి కూడా అసలు దమ్ము చేసిన మట్టి లెక్కనే ఉంది కదా. అసలు ఆల్టర్నేటివ్ ఖచ్చితంగా.